Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagnamurthy. Junior NTR Prashant Neel కాంబినేషన్లో dragon అనేటువంటి సినిమా తయారవుతున్న సంగతి మనందరూ తెలుసు. యాక్చువల్గా dragon అనేది ఒక వర్కింగ్ టైటిల్, ఎన్టీఆర్ నీల్ సినిమా అని చెప్పేసి దాన్ని యాక్చువల్గా పరిగణిస్తూ వస్తూ ఉన్నారు. Dragon అనే పేరు ఉంటుందా లేకపోతే దాన్ని మారుస్తారా అనే విషయం రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది. అయితే చాలా రోజుల నుంచి ఈ సినిమా సంబంధించినటువంటి అప్డేట్ తెలియక అభిమానులు, అటు ఎన్టీఆర్ అభిమానులు, ఇటు Prashant Neel అభిమానులు, వాళ్ళందరిలో కూడా ఒక రకమైనటువంటి క్యూరియాసిటీ నెలకొంది. అసలు ఏం జరుగుతుంది ఈ సినిమా సంబంధించి అని. ఎందుకంటే షూటింగ్ అనేది ప్రస్తుతం నడవట్లేదు, నెలలు గడిచిపోతూ ఉన్నాయి. ప్రీవియస్ 2-3 షెడ్యూల్స్ అయ్యాయి ఇప్పటి వరకు కూడా. కానీ ఆ తర్వాత ఏంటి, ఏం జరుగుతోంది అనేటువంటి విషయం బయటకు రాకుండా మొత్తానికి ఒక గుంభనం అనేది పాటిస్తూ వస్తున్నాడు Prashant Neel. Jr NTR కూడా ఎక్కడ ఈ సినిమా గురించి ప్రస్తుతం మాట్లాడట్లేదు. ఎందుకని ఇలా, ఎందుకని షూటింగ్ ఆపేశారు, ఇలాంటి ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. రీసెంట్గా లిఖితారెడ్డి అంటే Prashant Neel వైఫ్ పెట్టినటువంటి ఒక పోస్ట్ ద్వారా ఈ సినిమా సంబంధించినటువంటి ఒక చిన్న అప్డేట్ బయటకు వచ్చినట్లయింది. ఈ చిన్న అప్డేట్కే ఫ్యాన్స్ అందరూ కూడా చాలా సంబరపడిపోతున్నారని చెప్పాలి. ఇంతకీ తన సోషల్ మీడియా హ్యాండిల్లో లిఖితారెడ్డి ఏమని చెప్పారు, ఏంటి ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూడొచ్చు, Prashant Neel, లిఖితారెడ్డి. సో అంటే Prashant Neel తెలుగువాడే, తెలుగు మూలాలు ఉన్నవాడే. ఇక్కడి నుంచి ఏపీ నుంచి బెంగళూరుకి వెళ్ళి స్థిరపడినటువంటి కుటుంబం ప్రశాంత్ నీల్ది. సో ఆమె ఇక్కడ ఒక పోస్ట్లో ఒకటి రాసుకొచ్చారు ఆమె, విత్ my donga mogudu in white finally అని చెప్పి. తెలుగులోనే అంటే donga mogudu అని చెప్పేసి తన భర్తని ఆమె అభిమానించింది. అంటే వైట్లో ఉన్నటువంటి, వైట్ అంటే తను చూడొచ్చు మనం, తెల్లటి ధోతి అలాగే షర్టు వేసుకొని ఉన్నటువంటి, అలాగే నల్ల కళ్ళజోడు పెట్టుకున్నాడు. మొత్తానికి ఏదో ఒక లైటర్ మూమెంట్లో ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో ఇలా రెండు ఫోటోలు మనం ఆమె షేర్ చేసుకొని ఇలా పెట్టుకున్నారు. దానికి ఒక హ్యాష్ ట్యాగ్ కూడా పెట్టారు, my love story అని చెప్పేసి. సో వాళ్ళిద్దరి మధ్య అనుబంధానికి గుర్తుగా ఆమె ఈ పోస్ట్ పెట్టినట్టు మనకు అనిపిస్తుంది. సో అయితే మామూలుగా ఫ్యాన్స్ ఊరుకోరు కదా, వెంటనే రంగంలోకి దిగిపోయారు.
ఎన్టీఆర్ నీల్ అప్డేట్ ఇయ్యమని చెప్పు వదిన అని చెప్పేసి తులసీనాథ్ అనేటువంటి ఒక హ్యాండిల్ నుంచి ఆమెకు ఒక ప్రశ్న ఎదురైంది. దానికి ఆమె సమాధానం ఇచ్చారు. ఏమని? తులసీనాథ్కి will come at the right time అని ఆమె దానికి జవాబిచ్చారు. సాధారణంగా కామెంట్ సెక్షన్లో చాలామంది అడుగుతూ ఉంటారు, ఫ్యాన్స్ పట్టించుకోరు. కానీ ఆమె మాత్రం ఆ ప్రశ్నకి సమాధానం ఇచ్చారు. సో ఈ మాత్రానికే ఆ అల్ప సంతోషం మాదిరిగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా. సో మొత్తానికి రైట్ టైంలో వస్తుంది సినిమా అని చెప్పేసి వాడు దానికి అన్వయించుకొని చెప్పుకుంటూ ఉన్నారు. యాక్చువల్గా మరి ఈ సినిమా ఏ డేటును వస్తుంది అనేటువంటి డైలమా చాలా కాలం నుంచి ఉంది. యాక్చువల్గా 2026 జనవరిలో అంటే సంక్రాంతి టైంలో ఈ సినిమాని తీసుకురావాలని చెప్పేసి ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు మొదట భావించారు మేకర్స్. కానీ తర్వాత జూన్ 25, 2026 ఈ సినిమా రిలీజ్ డేట్గా వాళ్ళు అధికారికంగా ప్రకటించారు. మరి ఇప్పుడు ఆ డేట్కి వస్తుందా లేదా అనేటువంటి సందేహాలు కలుగుతున్నాయి. ఎందుకంటే షూటింగ్ అనేది ఎప్పుడు రెజ్యూమ్ అవుతుంది, ఎప్పుడు మళ్ళీ మొదలవుతుంది అనే విషయంలో ఇప్పటి వరకు కూడా ఒక క్లారిటీ కనిపించలేదు. మేకర్స్ అలాగే డైరెక్టర్ ఇంతవరకు ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. అయితే ఇప్పుడు లిఖితారెడ్డి ఏదైతే చెప్పిందో రైట్ టైంలో అప్డేట్ వస్తుంది అని చెప్పేసి ఆమె ఏదైతే ఇచ్చారో ఆ అప్డేట్ రిలీజ్ డేట్కి అన్వయించుకొని, అంటే జూన్ 26 ఏదైతే ఉందో జూన్ 25, 2026 ఆ తేదీకే ఈ సినిమా వస్తుంది అని చెప్పేసి వాళ్ళు నమ్ముతూ ఆ రకంగా వాళ్ళు కామెంట్స్ పెడుతూ ఉన్నారు. సో ఎందుకని అసలు షూటింగ్ ఆగింది అనే దానికి కూడా కొన్ని రోజులుగా రకరకాల వ్యాఖ్యానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఎవరి థియరీ వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. ఇద్దరి మధ్య జూనియర్ ఎన్టీఆర్కి ప్రశాంత్ నీల్కి మధ్య స్క్రిప్ట్ విషయంలో కొంత అభిప్రాయ భేదాలు వచ్చాయి. స్క్రిప్ట్ మార్చమని చెప్పి, అంటే సెకండ్ హాఫ్ స్క్రిప్ట్ ఏదైతే ఉందో అది పూర్తిగా తను సాటిస్ఫై కాలేదు Jr NTR. అందుకని ఆ స్క్రిప్ట్లో తను మార్పులు చేయమని చెప్పి సూచించాడు. అందుకు అనుగుణంగా ఇప్పుడు Prashant Neel ఆ మార్పులు చేస్తున్నాడు. అందుగురించే ఈ గ్యాప్ అనేది షూటింగ్కి గ్యాప్ వచ్చింది అనేటువంటి వాదన చాలా బలంగా ఇప్పుడు వినిపిస్తుంది. అయితే అదేమీ లేదు, సాధారణంగానే సహజంగానే Prashant Neel మొదట కొంత షూట్ చేసిన తర్వాత తను గ్యాప్ తీసుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు దాకా తను ఏదైతే తీశాడో దాన్ని రష్ చూసుకొని ఆ తర్వాత అక్కడి నుంచి దానికి అనుగుణంగా తన స్క్రిప్ట్ నెక్స్ట్ స్టెప్ తను దాన్ని ఎలా మార్చుకోవాలి ఏంటి అనే దాని మీద కసరత్తు చేస్తాడు, మార్పులు చేర్పులు ఏమైనా అంటే చూసుకుంటాడు, అందుగురించే ఈ గ్యాప్ వచ్చింది అని ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా వార్ 2 అనేటువంటి ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నుంచి తేరుకోవాలని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్తో పాటు ఆయన అభిమానులు కూడా ఆశిస్తూ ఉన్నారు. ఎందుకంటే సూర్యదేవర నాగవంశీ చాలా హోప్స్ పెట్టుకొని వార్ 2 తెలుగు హక్కుల్ని తను చాలా ఫ్యాన్సీ రేటుకి కొన్ని మరీ, అంటే ఆల్మోస్ట్ 90 కోట్ల రూపాయలు దాని మీద ఆయన ఖర్చు పెట్టాడు ఆ రైట్స్ కోసం అని చెప్పేసి అప్పుడు వినిపించింది. కానీ అందులో చాలా వరకు కూడా అది రికవర్ కాలేక డిజాస్టర్గా నిలిచింది. ఆ సినిమా మీద ఎవరైతే బయ్యర్లు పెట్టుబడి పెట్టారో వాళ్ళందరూ కూడా నష్టపోయినటువంటి పరిస్థితి, ఇంక్లూడింగ్ నాగవంశీ హిమ్సెల్ఫ్. సో అలాంటి పరిస్థితి. సో అంటే బాలీవుడ్లో ఒక మంచి ఎంట్రీ దొరుకుతుంది జూనియర్ ఎన్టీఆర్కి అని చెప్పేసి అందరూ కూడా నమ్మారు. Jr NTR ఆ సినిమా రిలీజ్కు ముందు చేసినటువంటి కామెంట్స్ కానివ్వండి, తను ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పినటువంటి మాటలు కానివ్వండి, ఆ సినిమా గురించి ఖచ్చితంగా తర్వాత చెప్పుకుంటారు, డైరెక్టర్ పెద్ద డైరెక్టర్గా పేరు తెచ్చుకుంటాడు అని చెప్పేసి చాలా గొప్పగా ఆ సినిమా గురించి తను నమ్మకంగా చెప్పాడు. కానీ అవన్నీ కూడా మిస్ఫైర్ అవటంతో Jr NTR ఏదైతే తను అంత కాన్ఫిడెంట్గా చెప్పాడో దాని మీద చాలా ట్రోలింగ్ జరిగింది. దాంతో తను కూడా మౌనం వహించాల్సినటువంటి పరిస్థితి. సూర్యదేవర నాగవంశి తర్వాత ఏం చెప్పాడు, రీసెంట్గా మాస్ జాతర ఆ సినిమా ప్రమోషన్స్లో భాగంగా జరిగినటువంటి ఇంటర్వ్యూల్లో ఆదిత్య చోప్రాన్ని తను చాలా గట్టిగా నమ్మాను. ఆదిత్య చోప్రా అంటే War 2 producer. So Yash Raj films ప్రఖ్యాత, మనకి ఎలా అయితే కొన్ని గొప్ప గొప్ప ప్రొడక్షన్ హౌసెస్ ఉన్నాయో, సురేష్ ప్రొడక్షన్స్ కానివ్వండి, గీతా ఆర్ట్స్ కానివ్వండి, అలాగే వైజయంతి మూవీస్ కానివ్వండి, ఇలాంటి గొప్ప గొప్ప ప్రొడక్షన్ హౌసెస్ లానే యష్ రాజ్ ఫిలిమ్స్ అనేది బాలీవుడ్లో one of the top production houses. So కాబట్టి ఆ సంస్థ పైగా ఏంటంటే వార్ అనేది ఒక franchise. First original movie super duper hit అయింది, హృతిక్ రోషన్ అలాగే టైగర్ ష్రాఫ్ నటించినటువంటి సినిమా. సో ఇప్పుడు టైగర్ ష్రాఫ్ ప్లేస్లోకి Jr NTR వచ్చాడు. అటు నార్త్ ఇటు సౌత్ కలయికలో వచ్చినటువంటి సినిమా కాబట్టి ఈ సినిమా మొదటి దానికి మించి ఘన విజయం సాధిస్తుంది అని చెప్పి చాలామంది ఆశలు పెట్టుకున్నారు. అవన్నీ అడియాసలైనటువంటి సందర్భాన్ని మనం చూసాం. అందుగురించే ఏదైతే ఆ వార్ 2కి ఒక ఆ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వచ్చిందో, ఒక చేదు అనుభవం వచ్చిందో, దాని నుంచి కోలుకోవాలంటే తప్పనిసరిగా ఈ dragon అనే సినిమా బ్లాక్ బస్టర్ కావటం వినా వేరే మార్గం లేదు. అందుగురించే ఆ స్క్రిప్ట్ విషయంలో Jr NTR చాలా పర్టికులర్గా ఉన్నాడు. ఎక్కడా కూడా చిన్న లూప్ హోల్ కూడా ఉండకూడదు. అందుగురించే తను కొన్ని ఆ స్క్రిప్ట్లో కొన్ని సజెషన్స్ ఇచ్చాడు. అందుకు తగ్గట్లుగానే Prashant Neel కూడా వాటిని ఆ పనిలో ఉన్నాడు. సో అతి త్వరలోనే ఈ సినిమా షూటింగ్ రెజ్యూమ్ కాబోతూ ఉంది. సో ఏదైతే జూన్ 25, 2026 రిలీజ్ డేట్ పెట్టుకున్నారో ఆ డేట్కి ఖాయంగా ఈ సినిమా వస్తుంది. అందుగురించే అన్యాపదేశంగా ఆమె రైట్ టైంలో వస్తుంది అని చెప్పేసి ఏదైతే తను పెట్టారో లిఖితారెడ్డి దాన్ని ఉద్దేశించే పెట్టారు అని చెప్పి అన్వయించుకొని వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలా ఖుష్ ఫీల్ అవుతున్నారు. మరి చూద్దాం ఎప్పుడు ఈ సినిమాకు సంబంధించినటువంటి అప్డేట్ వస్తుందో, అంటే షూటింగ్ అప్డేట్ ఎప్పటి నుంచి జరుగుతుంది ఏంటి అనేది ఎప్పుడు వస్తుందో, మరి అనుకున్నట్లు అన్నీ జరిగి మరి వేసవికి వస్తుందా, అంటే 2026 జూన్లో ఆ సినిమా రిలీజ్ అవుతుందా లేదా, let us wait and see.